Hello friends, good morning. ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చేప కథ చెప్పుకుందాం. ఒక చేప కథ, 7 చేపల కథ కాదు. చాలా ఇంట్రెస్ట్ అయిన చేప, చివరి వరకు చూడండి. ఈ చేప సాధారణంగా సముద్ర జలాల్లో 200 నుంచి 1000 మీటర్ల లోతులోనే మాత్రమే నివసించే చేప. సాధారణంగా బయటికి రాదు. ఒకసారి 2011లో ఈ చేపలు ఒక 20 చేపలు జపాన్లో బయటకు వచ్చినప్పుడు, సముద్ర తీరానికి వచ్చినప్పుడు పెద్ద సునామీ, భూకంపం వచ్చాయి. అందుకే ఈ చేప తీర ప్రాంతానికి వస్తుందంటేనే చాలా మంది భయపడుతుంటారు. ఈ చేప పేరు ఓర్ ఫిష్ లేదా డూమ్స్‌డే ఫిష్ అని కూడా అంటారు. డూమ్స్‌డే ఫిష్ అంటే ప్రళయం రోజు వచ్చే చేప అని. ఇది వచ్చిందంటేనే ఏదో ఒక ఉపద్రవం భూమి మీద జరిగిద్ది అని హెచ్చరించడానికే వస్తుందంట. ఈ చేప గురించి జపాన్ వాసులు ఎక్కువగా భయపడుతుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్. అలాంటి ఈ చేప మళ్ళీ ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 9వ తారీఖున మెక్సికోలో బాజా కాలిఫోర్నియా సూర్ తీర ప్రాంతంలో వచ్చిందంట. అప్పటి నుంచి చాలా మంది ఈ చేపను వైరల్ చేసేస్తున్నారు వీడియోలో. అయితే శాస్త్రవేత్తలు మాత్రం దీని గురించి ఏమంటున్నారంటే, దీని గురించి అంతగా భయపడాల్సింది లేదు. ఒక్కోసారి అనారోగ్య కారణాల వల్ల కానీ, దారి మర్చిపోవడం వల్ల కానీ ఒక్కోసారి వచ్చే అవకాశం ఉంది. ఇది రావటం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది, ఉపద్రవం జరుగుతుంది అనడానికి ఎలాంటి సైంటిఫిక్ ఆధారాలు లేవు, భయపడాల్సింది ఏమీ లేదు అని చెప్తున్నారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా జపాన్ వాళ్ళకి, ఇంతకుముందు జరిగిందని భయపడుతూనే ఉన్నారు. ఈ ఫిష్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks for watching. Have a great day.